నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. గోపీ ప్రింట్స్ కొత్తపేట. గోపీ ప్రింట్స్కి నేను టూ ఇయర్స్ బ్యాక్ నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో చేశానండి. ఆ తర్వాత ప్రతి సమ్మర్కి వారి నుంచి నేను కొంత కలెక్షన్ చూపించడం జరుగుతుంది. గోపీ ప్రింట్స్ అంటే ఒక బ్రాండ్, ఈరోజు కాదు. ఒక మాట చెప్పాలంటే సెలబ్రిటీలు కట్టే కాటన్ శారీస్ అంటే మిగతా వాళ్ళు కట్టరా అని అనకండి. ఇందులో ఉన్న కంఫర్ట్ని బాగా ఇష్టపడి సినిమా యాక్టర్స్ కూడా చాలామంది ఇష్టపడి కట్టేవారు. ఒక మాటలో చెప్పాలంటే కొంచెం జంధ్యాల గారి సినిమాలో ఆ టైంలో శ్రీలక్ష్మి గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ శారీస్ కట్టేవారు. ఇక సినిమా యాక్టర్ శారద గారు అయితే ఆ కాటన్ చీరలు తెప్పించుకునే డిజైన్ ఆవిడ కడుతూనే ఉండేవారండి. మీరు కొన్ని సినిమాలు బ్యాక్ వెళ్ళి మనం చూసినప్పుడు నైంటీస్ తర్వాత ఎయిటీ ఫైవ్ నుంచి ఆ సినిమాలు చూసినప్పుడు మనకి ఈ కాటన్ శారీలు ఎక్కువ కట్టుకున్న హీరోయిన్లు అయితే హీరోయిన్ తల్లులు అలా కనబడతారండి. వీళ్ళు ఇంతకాలం కూడా మార్కెట్లో ఇలాగే ఉంటూ ఇంత మంచి పేరుతో ఉండడానికి గల కారణం ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేయడం. కాటన్ చీరలు అన్నీ వస్తాయి, మూడు వందలు నాలుగు వందల రూపాయలకి వస్తాయి, నాలుగు వేలకు కూడా ఉంటాయి. కానీ ఇక్కడ మనం కావాల్సింది క్వాలిటీ. కాటన్ చీర వెయ్యి రూపాయల్లో చాలులే అనుకుంటే అది కట్టుకున్న కంఫర్ట్ వేరు, ఆ తర్వాత మంచి ఫ్యాబ్రిక్తో కట్టుకున్న కంఫర్ట్ వేరు. గోపీ ప్రింట్స్ అంటే కాటన్ చీరలకి పెట్టింది పేరండి. ఎందుకంటే తయారీ దగ్గర నుంచి డై దగ్గర నుంచి అన్నీ కూడా కేర్ తీసుకుని వాళ్ళు స్పెషల్గా తయారు చేస్తారు. ఒక్కసారి మనం తీసుకున్నామంటే లాంగ్ రన్ మళ్ళీ రెండు మూడు వేసవులు కూడా కట్టుకోవచ్చు. సాధారణంగా ఈ వేసవి చీర మళ్ళీ నెక్స్ట్ వేసవి ఉండదు, చిరిగిపోతుంటుంది, మళ్ళీ కొనుక్కుంటూ ఉంటాం. కానీ వీరి బ్రాండ్ అయితే అలా నిర్విరామంగా ఒక పదిఏళ్ళు కట్టొచ్చని మీరు జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే అంత మంచి క్వాలిటీతో ఇస్తారు. సో మరి ఇక మనం గోపీ ప్రింట్స్ నుంచి సమ్మర్ స్పెషల్గా ఎప్పట్లాగే, ఎందుకంటే ఈ ఈ చీరలకి లవర్స్ చాలామంది ఉన్నారు. నేను వీడియో రిలీజ్ చేసినప్పుడు ఎక్కడెక్కడ వాళ్ళు వెతుక్కుని ఇక్కడికి వచ్చి తీసుకోవడం అనేది జరిగిందండి. సో మీకు నేను మళ్ళీ గోపీ ప్రింట్స్ నుంచి అందరికీ మర్చిపోతున్న వారికి గుర్తు చేద్దామని ఒక వీడియో చేస్తున్నాను. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. హాయ్ అమ్ములు, ఎలా ఉన్నావు?
హాయ్ ఆంటీ, బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నాను రా. ఈ సంవత్సరం స్పెషల్ కొత్త డిజైన్ ఏదన్నా పరిచయం అదే మీరు ఇంట్రడ్యూస్ చేశారా?
చేసాము ఆంటీ.
ఓకే, మరి ఇంక మీ శారీస్ గురించి చెప్పడం అంటే ఇంకా అలా ఒకటే మాట, బెస్ట్ క్వాలిటీ. ఇప్పుడు ఇవన్నీ కొత్తగా డిజైన్ చేసినవా?
అంటే కొన్ని పాతవి కొన్ని కొత్తవి ఉన్నాయి.
ఓకే, అంటే మనం ధరల వైజ్గా చెప్పుకుంటూ వెళ్ళిపోదాం.
అంతే అంతే.
ఇప్పుడు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి గోపి ప్రింట్స్లో?
లెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది.
లెవెన్ ఫిఫ్టీ నుంచి. అంటే ఈ ఫ్యాబ్రిక్ లెవెన్ ఫిఫ్టీ స్టార్ట్ అవుతుంది.
లేదా ఆంటీ, ఫ్యా మీకు ముందు చెప్పినట్టే ఒకటే ఫ్యాబ్రిక్ ఉంటుంది, ప్రింటింగ్ స్టైల్ డిఫర్ అంతే.
ఓకే, అచ్చా, ఫ్యాబ్రిక్ ఒకటే. అంటే లెవెన్ ఫిఫ్టీ ఎక్క ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఈ శారీస్లో?
ఇది Eleven fifty.
Eleven. చాలా బాగుందండి. ఇందులో కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇది మనకి లెవెన్ హండ్రెడ్లో స్టార్ట్ అవుతుందండి.
అన్ని కలర్స్ కానీ
With eleven fifty with blouse ఉంటుంది.
eleven fifty వితౌట్ బ్లౌజ్.
సారీ, ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుందా? ఓకే ఓకే.
అందుకనే వితౌట్ బ్లౌజ్ కాబట్టి eleven eleven fifty.
కానీ ఎంత లెంత్ పెడితే ఎంత బాగుంది అసలు కదా, మెత్తగా ఎంత బాగుందో శారీ. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకు కూడా చాలా చక్కగా బాగుంటాయండి.
ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటుంది.
ఫైవ్ చాలా బాగుంది. ఇందులో బ్లౌజ్ ఉండదు. ఇది లెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో డిజైన్స్ కానీ కలర్స్ కానీ మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు చక్కగా చూసుకోవచ్చు. నెక్స్ట్ ధర ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
Seventeen fifty.
Seventeen fifty.
ఇట్లా
సెవెంటీన్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయండి. ఎంత బాగుందో చీర, హాయిగా.
అది కంప్లీట్ లెవెన్ ఫిఫ్టీ ఇది మీరు చూపించాం కదా, అది కంప్లీట్ స్క్రీన్ ప్రింట్, ఇది complete block print.
ఓకే, Block print వచ్చింది. ఎంత బాగుందో, లైట్ కలర్, లైట్ కలర్లో బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంది.
ఈ డబుల్ షేడెడ్ కూడా ఉంది కదా పళ్ళు,
ఇప్పుడు ఇందులో మనకు కావాలంటే దొరుకుతాయి, అంటే వేరే వేరే డిజైన్స్ అట్లా. ఇది సెవెంటీన్ ఫిఫ్టీ.
Three shaded
అచ్చా, మూడు షేడెస్లో చేశారు. చక్కగా డిజైన్ కూడా బ్లాక్ ప్రింట్లో వచ్చింది. తర్వాత వైట్, సమ్మర్ అనగానే మనకు వైట్ గుర్తుకొస్తుంది.
ఇట్లా, ఎందుకంటే పళ్ళు మనకి ఇక్కడ ఉంటుంది కదా.
ఇలా వస్తుందండి శారీ. కానీ ఇక్కడ క్వాలిటీ గోపి ప్రింట్స్ వారి కాటన్లో క్వాలిటీ కనిపిస్తుంది.
సేమ్ అదే క్వాలిటీ మీకు ఫస్ట్ చూపించిన శారీదే సేమ్ క్వాలిటీ, ప్రింటింగ్ డిఫర్ అవుతుంది. ఇది లెంత్ వచ్చేసి five point seven five.
అచ్చా, ఫైవ్ పాయింట్ సెవెన్. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, కాటన్ blouse వస్తుంది.
Blouse contrast blouse వస్తుంది.
okay, ఇప్పుడు ఎవరికైనా కావాలన్నా మీరు కొరియర్ చేసేస్తారు ఎప్పట్లాగానండి.
చేసేస్తాం ఎక్కడైనా.
అవసరం ఉన్నవారు డైరెక్ట్ ఇక్కడికి రండి. ఇవి లాంగ్ రన్ మనకు బాగా మండుతాయి కాబట్టి మీరు చక్కగా ఓకేనా.
ఇటే
ప్రతి దాంట్లో కూడా కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయండి. నేను కొన్ని వెరైటీస్ మాత్రం చూపిస్తున్నాను. ఎంత బాగుందో అసలు ఫ్యాబ్రిక్. ఇది కూడా సెవెంటీన్ ఫిఫ్టీ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, సెవెంటీన్ ఫిఫ్టీ.
దీనికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. Seventeen fifty.
ఇది కాంట్రాస్ట్ రాదు. కొన్ని కొన్ని ఊరికే డిజైన్స్ చూపిస్తున్నాను, మీరు చూసుకోండి. ఇంకేదైనా కావాలన్నా మీరు వీడియో కాల్ అడిగి నచ్చినవి చూసుకోవచ్చు. ఇది బాగుంది, బాందిని డిజైన్ స్టైల్లో వచ్చింది కదా, బాటిక్ అంటారు.
ఇది బాటిక్, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ ఎలా వస్తుందో, కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్
చాలా బాగుందండి శారీ. కొంచెం డార్క్ కలర్, మంచి కాటన్ ఇది. ఇది మీరు బాంబే నుంచి తెప్పిస్తారని అప్పుడు మొత్తం మనం వీళ్ళ స్టోర్ అంతా కూడా చూపించారండి.
అవునండి.
ఆ రోజు మొత్తం మనకు ఫ్యాబ్రిక్ అంతా చూపించారు. కాకపోతే ఎండల వలన చేయలేకపోతున్నారు, కానీ ఒక్కసారి కొంచెం నేను పర్సనల్గా చూసుకుని ఆ టైం అది చూసుకుని తప్పకుండా వీళ్ళ తయారీ చూపిస్తాను.
ఇది బాగా పెద్దవాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. బాడీ ప్లెయిన్, మామూలుగా మనం కూడా కట్టుకోవచ్చు, కాకపోతే
ఎవరైనా కట్టచ్చు, కానీ కొంచెం పెద్దవాళ్ళు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బాడీ కూడా ప్లెయిన్ ఉంటుంది దీనికి.
అంటే డిజైన్ ఏమొద్దు, సింపుల్గా ఇంట్లో కట్టుకుంటా అనే వారికి పెద్దవాళ్ళ కోసం ఈ శారీస్ అండి.
సిమ్
ఇది సెవెంటీన్ ఫిఫ్టీ.
Seventeen fifty.
వైట్ వచ్చింది. ఇంకా ఎయిటీన్.
ఇది ఇక్కడ నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ.
ఇది కూడా బాగుంది. షిబోరి డిజైన్ పళ్ళులో ఇచ్చారు.
షిబోరి, అవును. పళ్ళు బార్డర్లో షిబోరి డిజైన్, బాడీలో బ్లాక్ ప్రింటింగ్.
శారీలో బ్లాక్ ప్రింట్ ఇచ్చారు. షిబోరి బ్లౌజ్ చాలా బాగుంది శారీ. ఇది ఎయిటీన్ ఫిఫ్టీ,
ఎయిటీన్ ఫిఫ్టీ
పద్దెనిమిది వందల యాభై రూపాయలు, ఎయిటీన్ ఫిఫ్టీ అండి. బెస్ట్ క్వాలిటీ కాటన్ ఇది. మళ్ళీ చూసుకోక్కర్లేదు, ఒకసారి తీసుకున్నామంటే ఒక ఇంచుమించు ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఈజీ కట్టచ్చు.
ఖచ్చితంగా. అంటే మంచి మెయింటెనెన్స్ బట్టి.
ఎంత బాగుందో కలర్. అదేలే, కొంతమంది మరి ఇష్టంతో వాడేస్తూ ఉంటారు, అలా అయితే పోతుంది, మనం ఏం చేయలేము. కానీ జాగ్రత్తగా చక్కగా సమ్మర్కి మంచిగా స్టార్చ్ పెట్టుకుని కట్టుకుంటే చక్కగా మండుతాయండి చీర.
అదే కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది, Contrast blouse.
కొందరు వైట్స్లో అడుగుతారు, లైట్ కలర్స్లో అడుగుతారు కదా, వాళ్ళ కోసం.
అది వాళ్ళ కోసం. లైట్ ఎప్పుడు వైట్ ఎప్పుడు బాగుంటాయి, లైట్ కలర్స్ ఎప్పుడు బాగుంటాయి. ఇది కూడా బాగుంది.
ఇది స్క్రీన్ ఇంకా బ్లాక్ ప్రింటింగ్, బాడీ మొత్తం స్క్రీన్ ప్రింటింగ్, పళ్ళు బార్డర్ వచ్చేసి బ్లాక్ ప్రింటింగ్,
అచ్చా, బ్లాక్ ప్రింట్ చేశారు. రెండు రకాల డిజైన్స్ అండి. స్క్రీన్ ప్రింటింగ్ ఉంది, బ్లాక్ ప్రింటింగ్ ఉంది. మళ్ళీ దీని మ్యాచింగ్ రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, Contrast.
contrast blouse.
చాలా బాగుంది. ఇది ఎయిటీన్ ఫిఫ్టీలో ఉన్నాయి.
అవును.
నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. నువ్వు అన్నట్టు లైట్ కలర్లు ఇష్టపడతారనే వారికి చాలా బాగా నచ్చుతుంది. మంచి నేరేడు పండు కలర్,
సమ్మర్ కదా ఆంటీ, సమ్మర్లో ఖచ్చితంగా హాయిగా ఉంటుంది.
హాయిగా ఉంటుంది లైట్ కలర్ అయితే.
డార్క్ కలర్స్ వేయలేము వేడికి,
అటువంటి వారికి చక్కగా వాడితే ఇప్పుడు ఎలక్షన్ టైంలో వర్క్ చేసే వారందరూ కూడా డ్యూటీలు పడుతూ ఉంటాయి కదా టీచర్స్ వాళ్ళందరికీ కూడా. సో ఇలాంటి చీరలు తీసేసుకుంటే హాయిగా చాలా చక్కగా మీరు డ్యూటీ చేయగలుగుతారు.
హాయిగా ఉంటుంది.
ఎయిటీన్ ఫిఫ్టీలోనే నువ్వు ధర మారితే చెప్పమ్మా. ఇది కూడా చాలా మంచి శనగపిండి కలర్. అంటే ఇవన్నీ కాదు, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం చూస్తున్న డిజైన్స్లో ఇవన్నీ ఉన్నాయండి, మొత్తం చాలా ఉన్నాయి. మనం అన్నీ కూడా మనం చూపించలేము కాబట్టి ఊరికి కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను. వైట్లో అయితే చూడండి ఎన్ని ఉన్నాయో అసలు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి. లెవెన్ హండ్రెడ్ నుంచి లెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. నేను ఒక్కొక్క ధర చూపిస్తున్నాను. ఇది వచ్చి ఎయిటీన్ ఫిఫ్టీ.
Eighteen fifty.
ఇది అంతే బ్లాక్ ప్రింటింగ్ వచ్చింది, ఇక్కడ స్క్రీన్ ప్రింటింగ్ వస్తుంది. చూడండి కలర్ కాంబినేషన్స్ చూడండి.
ఆహా, ఇది కంప్లీట్ బ్లాక్ ప్రింటింగ్ ఆంటీ, స్క్రీన్ ప్రింట్ లేదు ఇందులో.
అచ్చా, కంప్లీట్ లేదు.
స్క్రీన్ ప్రింట్ ఉన్నది ఖచ్చితంగా మేము చెప్తాం.
ఓకే, ఇది మొత్తం బ్లాక్ ప్రింట్ వస్తుంది.
Block printing,
బార్డర్లో షిబోరి స్టైల్లో డై చేశారు.
tie and dye technique,
tie and dye కూడా చాలా బాగుంది. వైట్ అయితే మామూలుగా లేదు అసలు, ఎంత ప్రశాంతంగా కనిపిస్తుంది ఇంత ఎండల్లో కూడా ఈ చీర. బ్లౌజ్ ఇది వస్తుంది,
ప్లెయిన్ బ్లౌజ్. దీనికి దీనికి కాంట్రాస్ట్ ఇవ్వలేము. ఎవరికైనా నచ్చితే వాళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేయొచ్చు, మేము మాత్రం ప్లెయిన్ వైటే ఇస్తాం.
వేసుకోవచ్చు. కానీ అసలు చాలా బాగుంది కదా, వైట్ ఇస్తారు.
ఎయిటీన్ ఫిఫ్టీలో ఉన్నాయండి ఈ శారీస్. పూర్తిగా షిబోరి డిజైన్ కదా.
ఇది పూర్తిగా షిబోరియే, ఇంకా కంప్లీట్ టై అండ్ డై. దీంట్లో ఇంకా ప్రింటింగ్ అంటూ ఉండదు, వితౌట్ ప్రింటింగ్ ఇది.
మొత్తం షిబోరి డిజైన్ చేసుకొచ్చారు. చాలా బాగుందండి ఈ చీర కూడా. ఇందులో కావాలంటే కలర్స్ అలా దొరుకుతాయి.
కలర్స్ ఉన్నాయి, మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని.
ఇందులో కలర్స్ అన్ని కూడా దొరుకుతాయండి. ఇది ఒక డిజైన్, మీరు పిక్ తీసి పెట్టుకోండి, ఆ డిజైన్ బట్టి మీరు అడగండి. ఇది మొత్తం బ్లాక్ ప్రింట్ వస్తుంది.
ఇదంతా బ్లాక్ ప్రింట్ అది.
ఇది బార్డర్ వచ్చి ఇది మనకి బ్లౌజ్ బాగా డిఫరెంట్గా ఇచ్చారు. చాలా బాగుంది.
బార్డర్లో కూడా లైట్ అండ్ డార్క్ షేడ్స్ ఉన్నాయి.
రెండు షేడ్స్ వచ్చాయి, చాలా బాగుంది.
బాడీ వచ్చేసి కాంట్రాస్ట్.
ఎంతో జాగ్రత్తగా డై చేయాలి కదా.
ఇది బార్డర్లో కూడా స్కర్ట్ బార్డర్, ఇది ప్రింటింగ్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓ
మొత్తం శారీ వచ్చేసి ఇట్లా స్కర్ట్ బార్డర్ లాగా వస్తుంది ప్రింటింగ్.
చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉందండి. ఈ కలర్ మళ్ళీ మనకి బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు రీటైల్ అంటే ఎలాగో ఒకటో రెండో కావాల్సిన వాళ్ళని తీసుకుంటాం అనుకో, హోల్సేల్ మీరు ఇస్తారు కదా మామూలుగా.
హోల్సేల్లోనే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేది.
అచ్చా, అంటే శారీ బిజినెస్ వాళ్ళు ఎవరైనా, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుందండి, మనకు కావాల్సింది క్వాలిటీ. గోపి ప్రింట్స్ అంటే ఇంచుమించు మన సైడ్ భీమవరం అంతా కూడా చాలా బాగా కట్టారు. అటువంటి వారు వెయిట్ చేస్తూ ఉంటారు ఈ చీరల కోసం. సో మన ఛానల్ ద్వారా మాత్రమే మనం ఎక్కువగా చూపిస్తూ ఉంటాం. హోల్సేల్ అంటే దీనికి ఏమైనా రూల్స్ ఉన్నాయమ్మా? అంటే ఎట్లా ఇన్ని తీసుకోవాలి అని ఏదైనా ఉందా
మినిమం పర్చేస్ థర్టీ శారీస్ వరకు తీసుకుంటే వాళ్ళకి మంచిగా ఉంటుంది, మాకు
మీకు? అదే కాటన్ శారీస్కి పెద్ద ఏం మార్జిన్ ఉండదు కాబట్టి తక్కువలో తక్కువ థర్టీ తీసుకోవాలండి.
అదే.
నేను వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను కాబట్టి శారీ బిజినెస్ చేసేవారు ఎక్కువ మొత్తంలో కావాలనుకుంటే మాత్రం మీరు స్టోర్ వారితోటి మాట్లాడచ్చు. ఇది కూడా టై అండ్ డై వస్తుంది.
ఇది టై అండ్ డై వస్తుంది. ఇది బ్లాక్ ప్రింట్. ఇంతకుముందు మనం చూసింది డబుల్ కలర్స్ తోటి వచ్చాయి.
ఓకే,
దీంట్లో ఏంటంటే సింగిల్ కలర్ బ్లా ప్రింటింగ్ ఉంటుంది, ఓన్లీ బాడీలో మాత్రమే.
అచ్చా, ఇది ఒకటి సింగిల్ కలర్.
వేరే పల్లీలో మళ్ళీ డబుల్ కలర్స్ వచ్చాయి.
అవును గమనించాను, ఇవి నేను వేసినప్పుడు చూపించాను. ఇది డబల్ పడుతుంది, ఇది సింగిల్ వస్తుందండి.
అవుట్లైన్ మాత్రమే వచ్చింది ఇక్కడ.
అవుట్లైన్ వచ్చింది, ప్లస్ మళ్ళీ బార్డర్ కలర్ బ్లౌజ్ చాలా డిఫరెంట్గా ఉంది సార్. ఇవి ఎయిటీన్ ఫిఫ్టీయా?
Eighteen fifty.
Eighteen fifty, పద్దెనిమిది వందల యాభై రూపాయలండి.
మళ్ళీ వైట్ సమ్మర్ స్పెషల్.
వైట్ అయితే ఇంక అసలు చూసుకోక్కర్ల, వైట్ చాలా బాగుంది.
ఈసారి సమ్మర్ స్పెషల్ మీరు అన్నారు కదా, వైట్స్లో చాలా దింపాం.
అవును, అచ్చా, వైట్లో చాలా ఉన్నాయండి. వైట్ ఇష్టపడేవారు మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకు కూడా చెప్పాను కదా, థర్టీ వరకు మినిమం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది బార్డర్ బ్లౌజ్ ఇచ్చారు, చాలా అందంగా ఉంది.
పళ్ళు బార్డర్ బ్లౌజ్ వచ్చేసి shibori, multi colour shibori.
Multi colour shibori చాలా బాగుంది. వైట్ వైట్లో అయితే మనకి చాలా డిజైన్స్ వచ్చేసాయండి. ఇంకా లోపల గొడవల్లో చాలా ఉంటాయి.
చాలా వెరైటీస్ ఉన్నాయి.
మనం ఏంటంటే స్టోర్లో కొన్ని మాత్రమే చూపించగలుగుతాం కదా. ఎక్కువ ఏంటంటే ఇప్పుడు బాగా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నీ. ఎక్కువ ఏ స్టేట్ ఎక్కువ వెళ్తాయి మ్యామ్ ఇవి?
చెన్నై, చెన్నై, ఒరిస్సా
చెన్నై అనుకున్నాను. చాలా బాగున్నాయండి,
కోస్టల్ ఏరియాస్లో ఉన్న ప్లేసెస్కి చాలా పోతాయి.
చాలా బాగా వెళ్తాయి.
చెన్నై, ఒరిస్సాకి చాలా పోతాయి.
ఎందుకంటే ఈ కాటన్ ఆగుతుంది, అక్కడ ఉన్న చెమటకి దానికి చక్కగా ఈ కాటన్ ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. వీళ్ళు క్వాలిటీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
ఇది టై అండ్ డై బాందిని.
ఇది టై అండ్ డై బాందిని వస్తుంది.
అవును, లాస్ట్ టైం మనం బాందిని పెట్టాం, కాకపోతే సింగిల్ కలర్ బాందిని పెట్టాము. బార్డర్ కూడా కాంట్రాస్ట్ రాలా.
ఓకే.
ఈసారి బార్డర్ కాంట్రాస్ట్ వచ్చింది, డబుల్ డబుల్ డైయింగ్ బార్డర్స్ కూడా వచ్చాయి, టూ కలర్స్.
వచ్చి ప్లస్ బ్లౌజ్ మళ్ళీ చక్కగా ఇలా డిఫరెంట్గా వచ్చింది. బాగుందండి. ఈ సంవత్సరం కొత్తగా రిలీజ్ చేసినవి ఏంటంటే వైట్ మీద డిజైన్స్ ప్లస్ బాందిని. ఈ చీరలు ఇక్కడ వరకు ఎయిటీన్ ఫిఫ్టీ,
అక్కడ మటుకు ఎయిటీన్ ఫిఫ్టీ, ఇది నైన్టీన్ ఫిఫ్టీ.
నైన్టీన్ ఫిఫ్టీ. అచ్చా
మీరు అనొచ్చు ఇది స్క్రీన్ ప్రింటే కదమ్మా నైన్టీన్ ఫిఫ్టీ ఎందుకు అని. దీని బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ చాలా ఉంది. ఫస్ట్ ఇది డై చేసాం, టై అండ్ డై టెక్నిక్ కింద షేడెడ్ డై.
అచ్చా
మీకు క్లియర్గా చూడండి ఒకసారి, షేడెడ్ డై ఇదంతా.
తెలుస్తుంది.
ఇది షేడెడ్ డై మీద స్క్రీన్ ప్రింట్ చేయించాం.
అచ్చా
ఫస్ట్ బా పళ్ళు బార్డర్ ప్రింట్ అవుతుంది షేడెడ్ డై మీద, దాని తర్వాత స్క్రీన్ ప్రింట్ అవుతుంది.
ఓకే. బా కొంచెం పనితో కూడుకున్నది కదా, దాని వలన కొంచెం ఇవి మనకి ధర మారుతుందండి కనిపిస్తోంది.
పనితో కూడుకున్నది. బ్లౌజ్లో కూడా మీకు షేడ్ కనిపిస్తుంది, పళ్ళులో కూడా కనిపిస్తుంది.
చాలా కొత్తగా ఉంది ఇది. మనకి ఇది ఎంత ఉంటుందమ్మా?
ఇది నైన్టీన్ ఫిఫ్టీ.
నైన్టీన్ ఫిఫ్టీ, ఒక్క హండ్రెడ్ రూపీస్ పెరుగుతుంది.
ఇది కోటా,
అచ్చా, pure cotton Kota.
pure cotton Kota,
Kota ఇష్టపడేవారికండి ఇవి ఇక్కడే తయారవుతాయి. ఇవన్నీ కూడా వీరి సొంత తయారీ.
nineteen fifty.
Nineteen fifty nineteen ఫిఫ్టీలో సూపర్ శారీ అండి. ప్యూర్ కాటన్ కోట, చక్కగా మనకి screen printing, block printing, sorry block printing వచ్చింది.
ఆహా, block print.
బ్లౌజ్ కూడా బార్డర్లో కలర్ ఇచ్చారు. ఈ కోటాలో మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. నేను ఫ్యాబ్రిక్ వైజ్గా చూపిస్తున్నాను మీకు. ఇంకా కోటాలో అయితే మీకు ఎలాంటి డిజైన్స్ కావాలన్నా చాలా వెరైటీస్ ఉంటాయి. హోల్సేల్లో కావాలంటే మాత్రం మీరు కనీసం థర్టీ శారీస్ అయినా తీసుకుంటేనే వర్కౌట్ అవుతుంది. రీటైల్గా కావాలంటే మీరు ఎనీ టైం స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది కోటాలోనే స్క్రీన్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్,
ఇది కూడా కోట స్క్రీన్, కానీ కాటన్ అదే కోట ఫ్యాబ్రిక్ ఎంత బాగుందమ్మా అసలు కదా, తేలిగ్గుంది, చాలా బాగుంది కూడా అసలు, క్వాలిటీ కూడా బాగుంది.
చాలా తేలిగ్గా ఉంటుంది.
ఇదేంటి బ్లౌజ్?
బ్లౌజ్ కొన్నిటికి మనము కాంట్రాస్ట్ ఇచ్చాం, కోటలో కాంట్రాస్ట్ ఇవ్వడానికి కుదరదు, అందుకని ప్రింట్ ఇచ్చేస్తాం.
ఓకే, కానీ చాలా అందంగా ఉంది, ఇది అందంగా ఉంది. ఇది కూడా నైన్టీన్ ఫిఫ్టీ, సారీ ఇది టూ థౌజండ్ ఉంటుందండి.
టూ థౌజండ్ ఇది.
Cotton Kota, pure cotton Kota, design మారింది, టూ థౌజండ్ ఉంటుంది.
ఇది వైట్లో మిర్రర్.
సో దీని మిర్రర్ వర్క్ చేశారు.
ఇది two thousand.
pure Two థౌజండ్లో అసలు మాటలు లేవండి, అంత బాగుంది చీర. మిర్రర్ వర్క్ చేశారు, చాలా బాగుంది డిజైన్ కూడా. ఇది బ్లాక్ ప్రింటింగ్ వస్తుంది, plain blouse.
Same plain blouse, running blouse
నువ్వు చెప్పినట్టుగా వెళ్తే దీనికి వెళ్ళండి, లేదంటే ఏదైనా కాంట్రాస్ట్ వేసుకుంటారంటే వేసుకోండి.
అంతే.
చాలా బాగుంది శారీ.
మిర్రర్లోనే అది వైట్ కదా, కలర్స్లో కావాలని అంటారుగా,
అవును అవును కదా,
కలర్స్
వైటే వద్దు మాకు అనుకునే వారికి చక్కటి శారీ అండి. లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది, ఎంత పొడుగ్గా ఉన్న వారికైనా సరిపోయే శారీస్ ఇవి, చాలా బాగుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్, మనకి బాడీ కలర్ బ్లౌజే వస్తుంది.
వస్తుంది.
కలర్స్లో కూడా దొరుకుతాయి. ప్లస్ వద్దు మాకు వైట్లోనే కావాలంటే వైట్లో కూడా దొరుకుతాయి.
ఇవి రెండు వచ్చేసి చందేరి, మహేశ్వరి.
అచ్చా, చందేరి మహేశ్వరి ఫ్యాబ్రిక్. ఇది ఇక్కడ మీ దగ్గరే డిజైన్ అయింది.
అవును, మా దగ్గరే అవుతుంది.
అజ అజ్రక్ అజ్రక్ వచ్చింది ఒకటి ఓపెన్ చేయండి.
అజ్రక్. అజ్రక్ ఇది నార్మలే, నార్మల్ ప్రింటింగే, సేమ్ మా ప్రింట్సే. ఇది మాత్రం అజ్రక్.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ నడుస్తుందండి అజ్రక్ ప్రింట్ అనేది ట్రెండింగ్ నడుస్తుంది. ఆ ప్యూర్ కాటన్తో పాటు మళ్ళీ మీకు మహేశ్వరి ఇది చందేరి, సారీ చందేరి ఫ్యాబ్రిక్లో అజ్రక్ ప్రింట్ వచ్చింది.
ఇది చందేరి. దీని ప్రైస్ వచ్చేసి థర్టీ వన్.
ఇప్పుడు బాగా ఇష్టపడుతున్న, అంటే ప్రస్తుతం బాగా ట్రెండింగ్లో ఉన్న ప్రింట్ ఇది.
అవును,
కానీ ఇది నిజంగా వెయ్యాలంటే చాలా శ్రమతో కూడుకున్నదట కదా.
చాలా శ్రమతో కూడుకున్నది.
మరి మీ హస్బెండ్ చెప్పాడు ఆ అబ్బాయి, ఇది ఏదో ప్రింట్ అని ఇప్పుడు వస్తున్నాయి కానీ నిజంగా అజ్రక్ ప్రింట్ వెయ్యాలి అని అనుకుంటే మాత్రం అది చాలా పెద్ద ప్రాసెస్ అండి చేత్తో వేయటం.
అవును
అది అది ప్యూర్ శారీస్ మీదే వస్తుంది.
అవును, సెమీ ఫ్యాబ్రిక్స్ మీద రాదు.
ఇది కూడా చాలా కష్టం,
వచ్చినా వస్తుంది అని వాళ్ళు అంటారు, కానీ అది స్క్రీన్ ప్రింట్స్ రెప్లికేట్ చేస్తారు.
రాదు,
మార్కెట్లో ఎందుకు రావు, చాలా వస్తాయి, కానీ స్క్రీన్ ప్రింటింగ్ చేసేసి పెట్టేస్తారు.
పెట్టేస్తారు. కాకపోతే ఏంటంటే అలా అని చెప్పరు, బట్ ఏంటంటే అది కష్టం అండి, అంతే తప్పదు అది ఇంకా
ఇంకా ఎవరి మార్కెట్ స్ట్రాటజీ వాళ్ళది కదండి, బిజినెస్ స్ట్రాటజీస్ అవి. ఎవరిని తప్పు పెట్టేది లేదు.
పట్టలేదు. అవును, నిజంగా ఇది మీకు ఈ ప్రింట్ కావాలి హ్యాండ్తో చేసిందనంటే మాత్రం చాలా కాస్ట్తో కూడుకున్నది. ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
Three thousand one hundred.
Three thousand one hundred అండి. ఎంత బాగుంది. ఇందులో దొరుకుతాయి ఎన్ని కావాలన్నా.
కలర్స్ ఉంటాయి. ఇది బ్లౌజ్.
ఓకే, కలర్స్ కూడా ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది కదా, చాలా బాగుంది. చాలా హాయిగా ఉందండి ఈ శారీ. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా చూసుకోవచ్చు.
ఇది మహేశ్వరి.
బాగుంది, జరీ బోర్డర్ వచ్చింది చిన్నగా, చాలా అందంగా ఉంది. ఇది బ్లౌజ్ చాలా బాగా వచ్చింది, ప్రింట్ కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
Three thousand nine hundred.
Three thousand nine hundred three thousand nine హండ్రెడ్లో ఉందండి.
Nine hundred.
ఇది మహేశ్వరి వస్తుంది, అది చందేరి ఫ్యాబ్రిక్. చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చినా మీరు రీటైల్గా కూడా మీరు తీసుకోవచ్చు. మీరు వీడియో కాల్ ద్వారా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. కొత్తపేటలో మనకి మెయిన్ రోడ్ సర్కిల్కి దగ్గరే ఉంటుందండి. నేను లొకేషన్, ఫోన్ నెంబర్ అన్నీ కూడా ఇస్తాను. ఇప్పుడు స్టోర్లో ఏంటంటే మొత్తం మనకి బెడ్షీట్స్ నుంచి మొదలు పెడితే శారీస్, శారీస్లో ఆల్ అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా bedsheets మీ దగ్గర తయారవుతాయి.
Dress materials
డ్రెస్ మెటీరియల్స్ ఇవి. డ్రెస్ మెటీరియల్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
twelve fifty నుంచి స్టార్ట్ అవుతుంది.
ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి మీకు డ్రెస్ మెటీరియల్స్ స్టార్ట్ అవుతాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్లో వస్తాయి. ఒకసారి మీరు వచ్చి ఏంటంటే ఈ బ్రాండ్ గురించి మీరు వచ్చి ఫ్యాబ్రిక్ చూస్తేనే దాని క్వాలిటీ తెలుస్తుంది. చాలా బాగుంది డిజైన్ కూడా.
మీరు ఇది లాస్ట్ టైం చూడలేదు.
అవును, చాలా బాగుంది. డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా కాటన్ డ్రెస్సెస్ వస్తాయి. మొత్తం ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యే ఎంతవరకు ఉంటాయి?
Twenty three fifty.
Twenty three fifty వరకు ఉంటాయి. తర్వాత ఏంటంటే మనకి బెడ్షీట్స్ కూడా చాలా మంచి బెడ్షీట్స్ వస్తాయండి. నైటీస్ కూడా చాలా బాగుంటాయి. నేను తీస్తాను నేను తీస్తాను అమ్మాయి వంగద్దు. బెడ్షీట్స్ ఇది ఫ్యాబ్రిక్ అనుకుంటా కదా, కాదు బెడ్షీట్.
Bedsheet
బెడ్షీట్ కూడా చాలా మంచి క్వాలిటీ తోటి వస్తుందండి. బెడ్షీట్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫోర్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
స్టార్ట్ అయ్యి మనకి డిజైన్ దాన్ని బట్టి పెరుగుతాయి, కానీ క్వాలిటీ అయితే మళ్ళీ మళ్ళీ చూసుకోక్కర్లేదండి. అయితే ఒకసారి విజిట్ చేస్తే సమ్మర్ స్పెషల్గా డ్రెస్ మెటీరియల్స్ నుంచి మొదలు పెడితే కాటన్ శారీస్, ఆ తర్వాత బెడ్షీట్స్, నైటీస్ అన్నీ కూడా తీసుకోవచ్చు. నేను ఆల్రెడీ కాటన్ నైటీస్ రెండు పర్చేజ్ చేశాను. నేను ఒకసారి క్వాలిటీ కూడా నేను కూడా చూస్తాను, ఒక్కసారి ఒకటి చూస్తాను. నేను ఆల్రెడీ తీసుకున్నాను వీరి దగ్గర, చాలా కంఫర్ట్ తీసుకున్నాను, మంచి క్వాలిటీ, చాలా బాగుందండి.
మీరు లాస్ట్ టైం తీసుకున్నారు కదా, దానికంటే మంచి క్వాలిటీ.
క్వాలిటీ చూసుకోవాలి ఫస్ట్ ఎప్పుడైనా సరే, డబ్బులు కాదు. క్వాలిటీ బాగున్నప్పుడు ఖచ్చితంగా ఒక రూపాయి ఎక్కువ ఉంటుంది. మన్నకం కావాలి మనకి, ఏది పడితే అది కట్టుకుని వాషింగ్ మిషన్లో వేయగానే పోతూ ఉంటాయి. అలా కాకుండా మంచి క్వాలిటీతో వస్తాయి. గోపి ప్రింట్స్ కొత్తపేటలో ఉంది. నేను ఫోన్ నెంబర్, లొకేషన్ అన్నీ కూడా క్లియర్గా వీడియోలో ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేయండి. Thank you so much అమ్మా. Thank you.